మనిషి జీవితం అనేది ప్రకృతితో సహజ సంబంధం కలిగిన యానం. పూర్వకాలంలో మన పితామహులు భూమితో, గాలితో, నీటితో, సూర్యకాంతితో సఖ్యంగా జీవించారు. వారి జీవన విధానం ప్రకృతి రీతిలో ఉండేది. కష్టము, క్రమశిక్షణ, మితాహారం, నడక, పరిశుభ్రత. అందుకే వారికి ఆరోగ్యం, ఆనందం, దీర్ఘాయుషు లభించాయి. కానీ నేడు ఇంటర్నెట్, సోషల్ మీడియా, యంత్ర వాహనాలు, ఎయిర్ కండిషనర్లు, మొబైల్ ఫోన్లు, ల్యాప్టాప్లు జీవన కేంద్రంగా మారాయి. మనిషి ప్రకృతిని దూరం చేసుకొని యంత్రాల మధ్య జీవించే డిజిటల్ ప్రాణిగా మారిపోయాడు. ఈ మార్పులో ఆరోగ్యం క్షీణిస్తోంది, మనసు అస్థిరమవుతోంది. అందుకే ప్రకృతిని మళ్ళీ మన జీవితంలోకి తీసుకురావటం ప్రతి తల్లి, తండ్రి, పెద్దవారి పవిత్ర బాధ్యత. ప్రకృతి వదిలి టెక్నాలజీ వైపు వెళ్ళిన మనిషి స్వయాన తన ఆరోగ్యాన్ని కోల్పోతున్నాడు. తల్లి చిన్నప్పటి నుంచే శిశువును ప్రకృతితో అనుసంధానం చేస్తే అతని జీవితాంతం ఆరోగ్యవంతుడిగా, సమాజానికి సేవ చేసే భావి భారత పౌరుడిగా ఎదుగుతాడు. ప్రకృతి స్నేహ జీవనం అంటే యంత్రాల్ని దూరం చేయడం కాదు, యంత్రాల్ని నియంత్రించడం. టెక్నాలజీ మన సేవకుడిగా ఉండాలి, మన మాలికగా కాదు. సౌకర్యం అవసరం, కానీ ప్రకృతిని విస్మరించడం వినాశనం. శిశువు జన్మ నుండి ప్రకృతి పరిసరాల్లో పెరిగితే అతని శరీరం, మెదడు, మనసు సమతుల్యం కలిగి ఉంటాయి. కానీ ఎయిర్ కండిషనర్ గదుల్లో సూర్యకాంతి, గాలి, ధూళి వాసన లేని జీవనం ఆరోగ్యానికి శత్రువు. తల్లి తీసుకోవాల్సిన శాస్త్రయుత జాగ్రత్తలు ఏమిటి అంటే, ఏసీ ఉష్ణోగ్రతను ఇరవై ఐదు లేదా ఇరవై ఆరు డిగ్రీల సెంటీగ్రేడ్ వద్ద ఉంచాలి. అతిగా చాలా చల్లదనం ఉన్న ఏసీ గదిలో శిశువును ఉంచితే శిశువే కాదు, మనము ఉన్న రోగ నిరోధక శక్తిని తగ్గిస్తుంది. కనుక చిన్నారి శిశువును ప్రకృతితో మమేకం చేయవలసిన బాధ్యత ప్రతి తల్లి తండ్రిపై ఉన్నది. ప్రతిరోజు సూర్యోదయం లేదా సూర్యాస్త సమయాల్లో కనీసం అరగంట సమయం శిశువును వెలుపలికి తీసుకెళ్ళాలి. ఇది విటమిన్ డి ఉత్పత్తికి దోహదం చేస్తుంది. శరీర ఉష్ణ సమతుల్యత సరిగా ఉంటుంది. శిశువుకు ప్రకృతిని పరిచయం చేయాలి, మాట్లాడాలి. శిశువుతో మాట్లాడేటప్పుడు ఇది సూర్యుడు, ఇది చెట్టు, ఇది గాలి అని చెప్పడం ద్వారా శిశువు మెదడు సంస్కార గ్రహణం ప్రారంభిస్తుంది. శిశువుకు గ్రహణ శక్తి జననాంతరం నుంచే ఉంటుంది. శాస్త్రం చెబుతోంది ఏమిటంటే శిశువు వినికిడి మరియు స్పృహ గర్భస్థ దశ నుంచే పనిచేస్తుంది అని. తల్లి స్వరంతో పాటు ప్రకృతి శబ్దాలు శిశువులో శాంతిని కలిగిస్తాయి. నడకకు అలవాటు చేయటం, తోటలో ఆడించటం శరీర కండరాలకు బలం ఇస్తుంది. సెల్ ఫోను, టీవీ పరిచయం చేయడం శిశువుకు హానికరం అవుతుంది. ఆధునిక పరిశోధనల ప్రకారం చిన్న వయసులో cell phone, T V screen exposure మెదడు అభివృద్ధిని నెమ్మదింపజేస్తుంది. కనుక కనీసం ఐదేళ్ల వయసు వచ్చిన తర్వాతనే తల్లిదండ్రులు తమ పెద్దల సలహాలతో మీ పిల్లలకు సెల్ ఫోన్ పరిచయం చేయడానికి ముహూర్తం నిర్ణయించుకోండి. ఆహార జీవన అలవాట్లు కూడా చాలా ముఖ్యమైనది. రెడీమేడ్ ఆహారాల కన్నా తాజా గృహారం ఇవ్వాలి. నీరు ఎక్కువగా తాగే అలవాటు నేర్పాలి. నిద్రపోవటం, లేవడం, సూర్యోదయం, సూర్యాస్త సమయాలతో అనుసంధానం చేయాలి. ఒక తల్లి తన బిడ్డను ప్రకృతితో పెంచితే ఆ బిడ్డ సమాజానికి ఆశీర్వాదం అవుతాడు. ఆరోగ్యవంతుడు సహజ ఆనందవంతుడు, ఆనందవంతుడు సమాజానికి సేవ సేవ చేయగలవాడు, సేవ గలవాడు దేశానికి బలం. అందుకే ప్రతి తల్లి ప్రకృతితో పెంచిన పౌరుడిని సమాజానికి ఇవ్వాలి. అటువంటి పిల్లలు మాత్రమే భావి భారత ఆరోగ్యాన్ని, ఆధ్యాత్మికతను కాపాడగలరు. ధ్యానం అంటే మనసు మరియు ప్రకృతి మధ్య మౌన సంభాషణ. తల్లి ప్రతిరోజు కొంత సమయం నిశ్శబ్దంగా కూర్చుంటే ఆ శాంతి శిశువు మనసులో ప్రతిబింబిస్తుంది. ప్రకృతిలో కూర్చొని ధ్యానం చేయడం శరీరానికి సూర్యశక్తి మరియు మనసుకు దైవశక్తి ఇస్తుంది. శిశువుతో కలిసి గాలి వీస్తున్నప్పుడు ఇది దేవుని శ్వాస అని చెప్పడం ఆధ్యాత్మిక పాఠానికి ఆరంభం. ప్రకృతిని వదిలితే ఆరోగ్యం వదులుతుంది. ప్రకృతిలో విహరించే వారే, ప్రకృతిని ఆస్వాదించే వారే ఆరోగ్యవంతులుగా ఉంటారు. ప్రకృతిని ప్రేమించిన వారే లక్ష్మీ కటాక్షాన్ని పొందుతారు. ప్రకృతి కాంతి, తల్లి బోధ ఇవే శిశువు భవిష్యత్తు. అందువల్ల ప్రతి తల్లి తండ్రి తమ బిడ్డను ప్రకృతి సహజంగా పెంచి డిజిటల్ మాయలో కాకుండా దైవ మాయలో, సూర్యకాంతిలో, స్వచ్ఛ గాలిలో పెంచాలి. ఇలా పెరిగిన పిల్లలు ఆరోగ్యవంతులై సమాజానికి బలం అవుతారు. అదే నిజమైన భారత భావి కాంతి. శుభం భూయాత్. జై శ్రీరామ్.